మహానగరంలో జంతర్మంతర్ వీధుల్లో నా అక్క ముద్దుల కూతురుని ఎవరు కొట్టారో ఎవరు కొట్టారో ఎలాగమ్మ కొట్టాడు వాడు ఎలాగమ్మ కొట్టాడు ఎలా కొట్టాడు నిన్ను కొట్టిన వాడిని అదే విధంగా నేను తిరిగి కొడతాను టెల్ టెల్ ఇలా బౌన్స్ అయి వచ్చే లెవెల్ కొట్టాడా లేదే నన్ను కొట్టావు నేనెక్కడ కొట్టాను నువ్వే గాడి పర్వాలేదు యు మై అక్క బిడ్డ డోంట్ లూజు ముందు ఇక్కడికి వస్తాడో లేదో చూద్దాం భయపడి జాబ్ వదిలేసి నోయిడాకో గుర్గాంకో ఎక్కడికి వెళ్ళినా నేను వదిలిపెట్టను అది తొమ్మిదిన్నరకు రావాల్సినోడు వాడు ఎనిమిదిన్నరకే వచ్చాడు నమస్తే సార్ ఏ టైం బాగోలేదు వదిలిపెట్టను ఒక అమ్మాయిని పట్టు కొట్టావు మగాడు వచ్చి కొడతావా కొట్టరా చూద్దాం ఏంటికుతున్నావు మగాడు చూకా మరి నేనెవరిమ్స్ చూసావా రేయ్ నా బాడీ చూసావా రాజు గారి ఇంట్లో పెరిగిన కుక్కనే నీకు కొట్టడమే వచ్చు నాకు కరవడం కూడా వచ్చు నమస్కారం సెంట్రల్ మినిస్టర్ నమస్కారం నా తమ్ముడు గురించి మీకు తెలియదు వాడికి ఎవరితోనైనా పడలేదంటే అది నేనైనా సరే వదిలిపెట్టడం వాడితో మీరెందుకు తప్పుగా డీలింగ్ పెట్టుకున్నారో నీ తమ్ముడు డబ్బులు మార్చిచ్చింది పార్టీకి నా కాదు అలా మీకేమైనా అవసరం ఉంటే పార్టీని అడిగి తీసుకోండి ఇది ఢిల్లీ గుర్తుంచుకోండి చెప్పు రావణ అమ్మా గవ్వలేసిన టైం ఎలా ఉందో చెప్పు నువ్వు ఏం చేయాలన్నా చెయ్యి ఇప్పుడు నీకు ఓటమే లేదు రావణా ఓటమే లేదు అది చాలు చెప్పరా మంత్రి కూతురుని నో ఇలా గర్వసింగ్ మనుషులు ఎత్తుకెళ్తున్నారు ఏమన్నా నా కళ్ళ ముంద తీసుకెళ్లిపోయారు తండ్రా ఆ బండి ఏ రూట్లో వెళ్తుందో నువ్వు ఫాలో చేయి నీకు తర్వాత ఫోన్ చేస్తాను ఓకే రామ్జీ నీ బండి తాళాలి డబ్బులు పార్టీ దగ్గర తీసుకోమని అన్నయ్యతో చెప్పావంటగా అందుకే మీ అమ్మాయి దగ్గర తీసుకుందామని ఫిక్స్ అయ్యి దానికి పెట్టాను చెక్ ఏంటా పిచ్చివాగుడు అది ఇప్పుడు పిచ్చివాగుడు అనుకో నీకు ఇప్పుడు మొదలవుతుంది లాగుడు పీకుడు నువ్వు ఎవరితో డీల్ చేస్తున్నావో తెలుసా నువ్వు సెంట్రల్ మినిస్టర్ కుదుపులేరు పైకెక్కి అరువు మొత్తం ఇండియా ఉంటుంది ఆరు వందల కోట్లు బ్లాక్ మనీ మున్సిపల్ ఎలక్షన్ కోసం ఆంధ్ర పంపించాం దాని కమిషన్ అరవై కోట్లు ఇవ్వకుండా ఎగదొప్పాం అందుకని ఎక్కడో ఖాళీ రావణ భిక్ష నా కూతురి కిడ్నాప్ చేశారు పై కంప్లైంట్ ఇవ్వ నన్ను సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేస్తారు విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కానీ నిన్ను మిలిటరీ వాళ్ళు షూట్ చేస్తారు మీ డాక్టర్ నాయుడు గర్వసింగ్ గ్రూప్ ఎత్తుకెళ్లారు సార్ రామ్ నేను వాళ్ళని ఫాలో అవుతున్నాను ఇదంతా పొలిటికల్ ప్రెషర్ కాసేపట్లో సత్తుకుంటుంది మీరు మాట్లాడేది మాట్లాడండి సార్

मारो hey, छोड़ hey. <laughs> दो मुझे रवि ऑन कमिंग ओके राम प्रॉब्लम पे देते चपता ओके पुलिस तो चाहिए तुम लोग कौन हो क्यों मुझे पकड़ लिया है तुम जानते हो मैं कौन हूँ मेरा बाप कौन है तेरी इतनी हिम्मत क्या हुआ तेरा दरबार पुलिस रहे तो डॉक्टर हूँ मैं बुलाओ अपने बाप को విజయవాడకు దగ్గరగా వెళుతున్నాను అలాగే తిరిగి ఊరికెళ్ళిపో మరి పత్రాలు పత్రాలు ఎక్కడున్నాయో తిరిగి తీసుకెళ్లి అక్కడే భద్రంగా పెట్టు రాజకీయ నాయకుడు బుద్ధి చూపించాడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు బాడీ గార్డ్ సెక్యూరిటీస్ రాలేదు కరువా సింగ్ గ్యాంగ్ ని ఢిల్లీలో టచ్ చేసేవాడు ఒకడున్నాడంటే ఎవడు వచ్చాయి ఏం కావాలి మీకు ఢిల్లీలో తెలుగు భాషకు ప్రత్యేక గుర్తింపు కావాలి వినత పత్రం ఇవ్వడానికి వచ్చాం ఏమైనా తెలుగు రాష్ట్రాల్లోనే తెలుగు భాషను గుర్తించడం లేదు ఇక్కడ ఢిల్లీలో ఎవడ పట్టించుకునేది ఢిల్లీలో తెలుగు పెరుగు తర్వాత తెలుగును పెంచుదు గాని మిమ్మల్ని నాలుగు ప్రశ్నలు అడుగుతా దాని కరెక్ట్ గా తెలుగులో చెప్తే మిమ్మల్ని ఆనకు ప్రశ్నలు మీరు అడుగుతారా లేక మమ్మల్ని తెలుసు సోపుకి తెలుగులో ఏంటి సోప్ సోప్య్యో నాను సబ్బు ఏమిటింగ్ కల్పింగ్ తాగింగ్ తగింగ్ తగింగ్ అయ్యో తేనీరు నీరు అందరు నుండి వచ్చును ఎలా పట్టావరా నేను నీతి చంద్రిక పంచతంత్రం వేమన శతకం శివ మను చరిత్ర వసు చరిత్ర అన్నమయ్య పదాలు రామదాసు కీర్తనలు ఒకటేమిటి అన్ని అప్పచెప్తాను ఇవన్నీ ఏంట తెలుగు మాట్లాడాలి తెలుగును పెంచాలని సంఘాలు పెట్టుకుంటే సరిపోదు ముందు మీరు తెలుగు నేర్చుకోండి తర్వాత వెళ్ళండి అవును ఇవన్నీ నేర్చుకున్నావరా కవి కవిగారు పద్మభూషణ్ సినారాయ్ ఇంట్లో పది సంవత్సరాలు వాచ్మేన్ గా పనిచేశాను గంధం మూసిన గాడి కూడా వాసన అంటుతుందంటారు అది ఇదేనా మహాకవి సినారాయణ ఇంటి వాచ్మెన్ నోట్లో తెలుగు తాండవం చేస్తుందే అవును గారు తమరికి తెలుగు చక్కగా మాట్లాడు తెలిసియు గతించిన ఏడేళ్ల కాలముగా ఎందుచేత కియా కియాని కాకిలా అరచుచుండిరి తెలుగు తెలుసని చెప్తే ఇంటి పని చేయమంటారు కొట్టుకు వెళ్లమని చెప్తారు కార్లు తుడవమని చెప్తారు అందుకే క్యా ఇదే తమరు రాజతంత్రమా ఏది ఏమైనా తమరు తెలుగు మాట్లాడరు ఈ నోట్లో హిందీ మాత్రమే వస్తోంది అప్పుడు తెలుగొచ్చు చూడరాని కొంచెం బయటికి వెళ్ళాలి డ్రైవర్స్ లేరు కార్ తీస్తారా చూస్తా కార్ తీస్తారా వెళ్ళాలి ఆగ్రాకి వెళ్ళండి తాజ్మహల్కి వెళ్ళాలి వెళ్ళండి నేను రాను మీరు అడిగితే చెప్పండి మీ అమ్మాయి నన్ను లవ్ చేశానని చెప్తే నేనే సమాధానం చెప్పలేదు అందుకని బాధతో తాజ్మహల్ లో కనపడకుండా పోయిందని చెప్పండి మాట్లాడుతున్నారు అర్థం కానట్టు అవాయిడ్ చేసినా పర్వాలేదు అర్థం అయ్యేట్టే అవాయిడ్ చేస్తున్నారు అదే కష్టంగా ఉంది ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయాలంటే ఎవరైనా చేయొచ్చు. కానీ ఒకరి పాత గుడ్డల్ని తీసుకెళ్లి స్టిచ్ చేసి వాష్ చేయటం అందరూ చేయలేండి. ఇది ఆశతోటో తోట ఆవేసం వచ్చిన లవ్ కాదు. కేర్ అండ్ అఫెక్షన్ తో వచ్చిన లవ్. రామ్, రిజల్ట్ వచ్చింది. మన మొత్తం గ్యాంగ్ పాస్ అయిపోయింది. వచ్చే వారం అందరూ బయాలర్ ట్రైనింగ్ కి ముసరుకెళ్ళాలి రామ్. నేన తర్వాత మాట్లాడతాను. పదండి వెళదా నాకు చాలా బాధ్యతలున్నాయి ప్రేమ పుట్టదు మీ ముగ్గురు కోసం ముప్పై మంది పనిచేయడం మీ లైఫ్ స్టైల్ కానీ ఒక కాఫీని ముగ్గురు పంచుకొని తాగడం నా లైఫ్ స్టైల్ మీ నాన్నగారు ఒక మినిస్టర్ కావచ్చు కానీ మానసికంగా ఒక సాధారణ ఎమోషనల్ ఫాదర్ మీరు నన్ను మాత్రమే కాదు లైఫ్ లింక్ ఎవరిని ప్రేమించకూడదు ఇద్దరు లవ్ యొక్క ఎండింగ్ స్టేజ్ లో ఉంటే పోరాడి గెలవచ్చు కానీ మీరు బిగినింగ్ స్టేజ్లోనే ఉన్నారు ఈజీగా బయటకు వచ్చేయచ్చు నేను ఆ దరిదాపుల్లోనే లేను ఎక్కడికి వెళ్ళొస్తున్నావు షాపింగ్ డ్రైవర్ని ఎందుకు తీసుకెళ్ళలేదు డ్రైవర్స్ ఎవరు లేరు